చాలా సంవత్సరాల క్రితం హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు ఉండేవాడు. అతడు ఎంతో శక్తివంతుడు. బ్రహ్మదేవుని నుండి వరం పొందిన హిరణ్యకశిపుడు తాను మరణించకుండా ఎవ్వరూ తనను చంపలేరని అనుకున్నాడు. అందుకే అతను తాను దేవుడిని మించి ఉన్నాను అని చెప్పేవాడు. కాని అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువు భక్తుడు. చిన్నప్పటినుంచే ప్రహ్లాదుడు భగవంతుని నమ్ముతాడు, నిత్యం నారాయణ నామస్మరణ చేస్తాడు. ఇది చూసి హిరణ్యకశిపుడు కోపంతో ప్రహ్లాదుడిని ఎన్నో మార్లు చంపే ప్రయత్నం చేశాడు. కాని ప్రతిసారీ విష్ణువు తన భక్తుడిని రక్షించాడు. హిరణ్యకశిపుడికి హోలికా అనే చెల్లి ఉండేది. హోలికాకు ఒక వరం ఉండేది, ఆమె అగ్నిలో కాలిపోదని. అప్పుడు హిరణ్యకశిపుడు హోలికాను ప్రహ్లాదుడితో పాటు అగ్నిలో కూర్చోమని చెప్పాడు. కాని హోలికా ప్రహ్లాదుడితో అగ్నిలో కూర్చోగానే భక్తుని రక్షణ కోసం ఆ వరం పనిచేయలేదు. హోలికా కాలిపోయింది. ప్రహ్లాదుడు మాత్రం ఏమీ కాకుండా బయటపడ్డాడు. అందుకే ప్రతి సంవత్సరం హోలీ పండుగలో హోలికా దహన్ అనే రీతి నిర్వహిస్తారు. ఇది చెడును నాశనం చేసి మంచి విజయాన్ని సూచిస్తుంది. మరుసటి రోజు రంగుల హోళీ. ఇది ప్రేమ, స్నేహం, ఆనందాన్ని పంచుకునే రోజు. మనుషులు పరస్పరం రంగులు చల్లుకుంటారు. ఆ రోజు అందరూ సమానమే అని భావిస్తారు. కోపం, ద్వేషం, క్లేశాలు మర్చిపోయి హర్షంగా గడుపుతారు.